No, it's not a gangster song. It's a song about a warrior.
ले हाथ खड़क कंधे वाला, सीने में धधकती ले ज्वाला, चेतक
जिसके आरंभ का कोई अंत नहीं। पवन पुत्र हनुमान।
నమస్తే, welcome back.
ఒక మూవీలో ఉండే డీటెయిల్స్ని, మైక్రో డీటెయిల్స్ని కనిపెట్టి మీ ముందు పెట్టలేని నాకు పిచ్చి. అదే పిచ్చితో హనుమాన్ మూవీపై ఆల్రెడీ ఒక మైక్రో డీటెయిల్స్ వీడియో చేసేసా. దాన్ని మీరు పార్ట్ 1లా కన్సిడర్ చేసుకుంటే ఇది పార్ట్ 2 లెక్క. అది చూస్తేనే ఇది చూసినట్టు అని ఏం లేదు. దాని ఇంపార్టెన్స్ దానికే, దీని ఇంపార్టెన్స్ దీనికే. వీటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఈ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. దీనికంటే ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే నేను త్వరగా వీడియో స్టార్ట్ చేయాలి. So without any delay let's get into our video. Okay, detail number 1. Hero introduction సీన్లో ఈ ముసలామె నా మనవడిని కాపాడేవారే లేరా అని అడిగితే మన హీరో నేనున్నానే నాయనమ్మ అని అంటాడు. అంటే ఇది చిరంజీవి మూవీ అయిన ఇంద్రాలో హీరో చైల్డ్హుడ్ క్యారెక్టర్ చేసిన మన హీరో అన్న డైలాగ్. అంటే తన ప్రీవియస్ మూవీకి ఒక చిన్న రెఫరెన్స్ లాంటిదన్నమాట ఇది. డీటెయిల్ నెంబర్ 2, ఇదొక బ్రిలియంట్ డీటెయిల్. చైల్డ్హుడ్ సీన్స్ చూపిస్తున్నప్పుడు హనుమంతు ఈ అద్దాలు దొంగతనం చేస్తూ పట్టుబడతాడు. అక్కడ కింద పడినప్పుడు తగిలిన దెబ్బ మచ్చ తను పెద్దయిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. పోనీ ఆ మచ్చ హనుమంతు క్యారెక్టర్కి నిజంగా ఉందా అంటే లేదు. నిజంగా ఈ చిన్న స్కార్ మూవీ మొత్తం తన కంటి దగ్గర అలాగే ఉండిపోతుంది. ఇది వాడెడ్గానే పెట్టారనుకుంటా. రియల్లీ ఈ ఎఫర్ట్కి చాలా హ్యాట్స్ ఆఫ్. డీటెయిల్ నెంబర్ 3, ఒక సీన్లో యూజ్ చేసిన VFX కోసం ఎంత కేర్ తీసుకున్నారో ఇప్పుడు మీకు చెప్తా. ఈ నైట్ జరిగే సీన్లో ఒక పులి వస్తుంది కదా, ఆ పులి VFX ద్వారా క్రియేట్ చేసింది. సరే, ఆ వెన్నెల్లో పులి నీడ కూడా చాలా క్లియర్ కట్గా డిజైన్ చేశారు. చాలామంది ఆ నీడ గమనించరులే, దానికోసం ఎందుకు కష్టపడలే అని అనుకుంటారు. కానీ మూవీ టీం అలా అనుకోలేదు. ఆ చిన్న సీన్లో కూడా ఒక చిన్న ఎఫెక్ట్ కోసం ఇంత కేర్ తీసుకున్నారు. అఫ్కోర్స్ ప్రశాంత్ వర్మ గారు ఒకప్పుడు VFX artist అంట, అందుకే ఈ పర్ఫెక్షన్. నీడ ఒకటే కాదు, పులి కాలి గుర్తులు కూడా క్లియర్ కట్గా చూపించారు. Really appreciable. Detail number 4, maybe మీలో కొంతమంది ఈ డీటెయిల్ని గమనించి ఉండొచ్చు, బట్ పర్లేదు చెప్తా. మూవీ నేమ్ హనుమాన్ అని అందరికీ తెలుసు. అండ్ హనుకి మ్యాన్కి మధ్యలో ఈ సన్ సింబల్ ఉంది. అండ్ సూర్యుడు హనుమంతుడి గురువు. అలాగే హనుమ రుధిరమణి దొరికిన ఆల్చిప్ప కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అంటే మూవీస్లో జరిగే the main ఈవెంట్స్ని మూవీ టైటిల్లోనే చూపించారు. నైస్, క్రియేటివిటీ బాగుంది కదా. Detail number 5, Hanumanthu fight sequence in school. Fight sequence okay, కానీ ఇక్కడ స్కూల్ పేరు ప్రాథమిక పాఠశాల అని ఉంటుంది మీరు బాగా అబ్జర్వ్ చేస్తే. అదే కాకుండా కింద అంజనాద్రి అని కూడా ఉంటుంది. అండ్ ఈ క్లిప్ ఏదైతే ఉందో చాలా తక్కువ సమయంలో కనిపిస్తుంది, అంటే చాలా తక్కువ ఫ్రేమ్స్లో కనిపిస్తుంది.
ఈ చిన్న టైంలో కూడా ఆ నేమ్ బోర్డ్ ఎవరికి కనిపించదు, ఎవరు అబ్జర్వ్ చేయరు కదా అని దాన్ని నెగ్లెక్ట్ చేయలేదు. అంటే నాలాంటి 100 మంది వచ్చి మూవీస్ని బ్రేక్ డౌన్ చేసినా ఆ పర్ఫెక్షన్ అలాగే ఉండాలని ఆ నేమ్ ప్లేట్ని కూడా అలా డిజైన్ చేశారు. And detail number 6, and మన సూపర్ విలన్ ల్యాబ్లో చూసినట్లయితే ఇక్కడ Batman and Superman photos ఉంటాయి. అంటే మెయిన్గా విలన్ సూపర్ హీరో అవ్వాలనే ఆశ స్పైడర్ మ్యాన్ నుంచి కలిగిన సూపర్ మ్యాన్ గెటప్తోనే తను ఎగరడానికి ఫస్ట్ టైం ట్రై చేస్తాడు. సో ఇక్కడ సూపర్ విలన్కి ఈ ఇద్దరు సూపర్ హీరోస్ అంటే ఎంత ఇష్టమో ఇక్కడ మనకి చూపించారనమాట. డీటెయిల్ నెంబర్ 7, ఒక కంటిన్యూటీ డీటెయిల్ ఏంటంటే క్లైమాక్స్లో చూపించే ఈ వెపనైజ్డ్ డ్రోన్స్ని మనం ఇక్కడ ముందే చూడొచ్చు, బట్ అప్పటికి మనం ఇంకా వాటి గురించి తెలియలేదన్నమాట, అంతే. డీటెయిల్ నెంబర్ 8, ఇది మార్వెల్ నుంచి కాపీ, I mean inspire అయినట్టు ఉన్నారు. ఎలా అంటే ఇది same to same Infinity Stones gauntlet లానే ఉంది కదా. డీటెయిల్ నెంబర్ 9, మూవీ లాస్ట్లో విభీషణుడు కొత్త యుద్ధం ప్రారంభం అయింది అన్నప్పుడు అసురులు ఉన్న సీన్ చూపిస్తారు. ఆ సీన్లో మనం ఒక డ్రాగన్ లాంటి ఒక క్రియేచర్ని కూడా చూడొచ్చు, I mean వాటి నీడని చూడొచ్చు. మనం సేమ్ అదే డ్రాగన్ జై హనుమాన్ పోస్టర్లో కూడా చూడొచ్చు. మేబీ డ్రాగన్కి హనుమాన్కి మధ్య డబ్ల్యూడబ్ల్యూ జరుగుతుందేమో. ఓకే, డీటెయిల్స్ ఓకే, బట్ నాకు మూవీ లాస్ట్లో అసురులను చూపించే సీక్వెన్స్లో VFX కొంచెం తేడా కొడుతుంది. పార్ట్ 2లో VFX బాగా ఉంటే బాగుండు. So that's it for today. ఏందట్ట చూస్తున్నావు? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మడతెట్టి పడే. Hope you all like my video. Videos చాలామంది చూస్తున్నారు, బట్ లైక్ చేస్తున్నారు చాలా తక్కువ మంది, సబ్స్క్రైబ్ అయితే ఇంకా చాలా తక్కువ మంది. సో కొత్త క్రియేటర్స్ని కొంచెం ఎంకరేజ్ చేయండి అబ్బా. పెద్ద పెద్ద వాళ్ళని మీరు ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తుంటారు, కాస్త నాలాంటి చిన్న క్రియేటర్స్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. నా తరపు నుంచి అదొకటి రిక్వెస్ట్ మాత్రమే. So that's it for today. Wait for my next video. Till then enjoy your next moment. Bye.